పేదవాడి ఆకలి తీర్చేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను అర్హులైన లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలోని రేషన్ దుకాణంలో సన్నబియ్యం పథకాన్ని నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు. గత బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో పేదోడికి సన్నబియ్యం ఇవ్వాలన్న ఆలోచన ఆ పార్టీకి ఎప్పుడూ కూడా రాలేదని మండిపడ్డారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పేదలకు సన్నబియ్యం ఇచ్చి కాంగ్రెస్ పేదల పక్షమని నిరూపించిందన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు, కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలు ముద్దం లక్ష్మి, మండల అధ్యక్షులు రామచంద్రం, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నియోజకవర్గంలోని నారాయణరావుపేట హెడ్ క్వార్టర్లో రేషన్ షాప్ వద్ద లబ్ధిదారులకు సన్నబియ్య కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. హుజూర్ నగర్లో ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పేదవాడి ఆకలి తీర్చాలని, మూడు పూటల అన్నం తినాలని, వారి బతుకుల్లో వెలుగులు నింపాలనే దృఢ సంకల్పంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నేతృత్వంలో ఉగాది పండుగ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఒక పండుగ కానుకగా ఇచ్చినటువంటి సన్నబియ్య కార్యక్రమాన్ని ఈరోజు సిద్దిపేట నియోజకవర్గంలో అన్ని మండలాల్లో, అన్ని వార్డులలో కూడా సన్నబియ్య కార్యక్రమాన్ని నిన్నటి నుంచి మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నారాయణరావుపేట గ్రామంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, లబ్ధిదారులు, రేషన్ డీలరు అందరి సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గత పాలనలో 10 సంవత్సరాల్లో ఎన్నడూ కూడా ముఖ్యమంత్రిగా అప్పుడు వహించినటువంటి కేసీఆర్ పేదోడు ఆకలి గురించి ఏనాడు ఆలోచించలే.